రెసిడెన్షియల్, కమర్షియల్ ఈ రెండిట్లో దేనిలో ఎక్కువ పెట్టుబడి పెడితే లాభం వస్తుంది?
అన్నింటిలో పెడితే అన్నింటిలో వస్తుంది.
<chuckles>
రెసిడెంట్ రియల్ ఎస్టేట్లో ఎక్కడ పెట్టినా వస్తుంది.
ఓకే.
ఎందుకంటే real estate చెప్పాను చాలాసార్లు, చాలామంది బోరు కొట్టొచ్చాము. రోటీ కపడా మకాన్, తిండి బట్ట గూడు, ఈ మూడు లేకపోతే మనుషులు సర్వైవ్ అవ్వలేరు.
హ్మ్. హ్మ్.
అవునా రాంగ్?
అవును సార్. అవును సార్.
సో అయితే రెసిడెన్షియల్ ఏంటంటే చిన్న వాల్యూ,
హ్మ్.
తక్కువ రిటర్న్స్. అంటే పది లక్షల నుండి ఇరవై లక్షల ప్లాట్ దొరుకుతుంది, యాభై లక్షల నుండి కోటి రూపాయల ఫ్లాట్ దొరుకుతుంది, రెండు కోట్ల నుండి మూడు కోట్లు విల్లా దొరుకుతుంది. కాకపోతే ఇవన్నిటి కూడా యావరేజ్గా చూసుకుంటే కోటి రూపాయలు మీరు ఒక ఫ్లాట్ కొనుక్కున్నారు అనుకో కూకట్పల్లిలో, దానికి రెంట్ ఎంత వస్తుంది?
ఓకే. హ్మ్.
ఇరవై నుండి ఇరవై ఐదు వేలు. హయ్యర్ సైడ్ తీసుకు ఇరవై ఐదు వేలు అంటే సంవత్సరానికి మూడు లక్షలు.
హ్మ్.
అంటే కోటి రూపాయలకి మూడు లక్షలు అంటే త్రీ పర్సెంట్. అది రెసిడెన్షియల్.
ఓకే.
అదే మీరు కమర్షియల్ రీటైల్ తీసుకుంటే సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ వస్తుంది.
హ్మ్.
కొన్ని కేసులు నైన్ పర్సెంట్ కూడా వస్తుంది, but eight percent seven point five to eight point five నార్మల్గా నడుస్తుంది.
ఓకే.
సో ఈ రేట్లో మూడు పర్సెంట్కి ఎక్కువ అయితే ఎయిట్ పర్సెంట్ ఎక్కువ, సో ఎయిట్ పర్సెంట్ ఎక్కువ.
హ్మ్.
అందుకని కానీ కమర్షియల్ డిసైడ్ పెద్ద అమౌంట్లు పెట్టుకోవాలి. ఇందాక ఒక నేను చెప్పిన ఫ్రాక్షన్ ఇన్వెస్ట్మెంట్ కాన్సెప్ట్ తీస్తే ఏదైనా ప్రాపర్టీ ఉంటే ఐదు కోట్లు పది కోట్లు ఉంటుంది.
ఓకే.
రెసిడెన్షియల్లో ఐదు లక్షలు పది లక్షలు కూడా ప్లాట్ దొరుకుతుంది. ఇక్కడ మినిమం క్రోర్స్లో ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఒక స్క్వేర్ ఫీట్ జాగా ఇరవై ఐదు వేలు నుండి ముప్పై ఐదు వేలు నలభై వేలు పర్ స్క్వేర్ ఫీట్.
హ్మ్.
సో దానికి మల్టీనేషనల్ క్లయింట్స్ మంచి ఫారెన్ కంపెనీలు కానీ పెట్టుకుంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాంకులు ఉన్నాయి. ఇప్పుడు బ్యాంకులు ఇచ్చామనుకో బ్యాంక్ ఇప్పుడు లాస్ అవ్వదు జనరల్గా.
ఓకే.
కొంత బ్యాంక్ అంటే ముప్పై నలభై సంవత్సరాలు అంటే మీ లైఫ్ సెటిల్ అయిపోయింది, మీరు బతుకున్నంతకాలం రెంట్లు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
సో ఇప్పుడు కోటి రూపాయలు ఐదు కోట్లు పెడితే సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ అంటే ముప్పై నలభై లక్షలు సంవత్సరానికి రెంట్ వస్తుంది మీకు.
ఓకే.
అది చాలా పెద్ద అమౌంట్. రెసిడెన్షియల్లో పెడితే అంత రాదు, పదిహేను లక్షలు పద్నాలుగు లక్షలు వస్తుంది.
హ్మ్.
ఇక్కడ ముప్పై నుండి నలభై లక్షలు minimum. So very good income.
Okay.
So always మీకు డబ్బులుండి స్పేర్ మనీ ఉంటే కమర్షియల్ is always better. Me holding capacity ఉండాలి. హోల్డింగ్ అంటే అమ్ముకోకూడదు, ఉంచుకోవాలి.
ఓకే.
ఇవాళ కొని రేపు అమ్మేస్తే పెద్ద లాభం ఉండదు. ఇవాళ కొని పది సంవత్సరాల తర్వాత రెంట్ రెంట్ వస్తుంది, వాల్యూ వాల్యూ వస్తుంది.
హ్మ్.
అర్థమవుతుందా? రెసిడెన్షియల్ ఏంటంటే వస్తుంది కానీ అంటే రెసిడెన్షియల్ పర్పస్ వేరు. రెసిడెన్షియల్ ఎక్కువ వాల్యూ ప్రాపర్టీస్ ఉంటాయి, కమర్షియల్ అని ఉండవు. రెసిడెన్షియల్ ఉన్న ప్రాపర్టీస్ కమర్షియల్లో ఉండవు.
సో ఓవరాల్గా ఇది ఇండివిజువల్ కెపాసిటీ బట్టి, ఇండివిజువల్ హోల్డింగ్ కెపాసిటీ బట్టి మనకి రేట్లు పెరుగుతాయి, ఇంట్రెస్ట్ వస్తుంది. సో పబ్లిక్ ఏంటంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు థర్టీ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో లక్ష లక్ష శాలరీలు వస్తున్నాయి.
ఓకే. హ్మ్.
ఏం చేయాలో తెలియట్లేదు. ఒక యాభై వేలు అరవై వేలు ఖర్చు పెట్టుకుని ఇంకా లక్ష లక్ష యాభై వేలు మిగులుతాయి. సో దాన్ని రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసుకుంటారు.
ఓకే.
ఇప్పుడు ఉన్న దాంట్లో invest gold, stock market, gold bonds, mutual funds ఇవన్నీ చూసుకుంటే రిస్క్లెస్ అనేది real estate.
Okay.
So real ఎస్టేట్లో సరైన టైటిల్ క్లియర్ ప్రాపర్టీ కొనుక్కునేవాడు ఎవ్వరూ లాస్ పోలేదు, లాస్ అవ్వలేదు, లాస్ అయ్యే ఛాన్సులు తక్కువ.
ఓకే.
అదే ఒక ప్రొఫెషనల్ రియాల్టర్ని అపాయింట్ చేసుకుంటే వాళ్ళ ద్వారా వెళ్తే డెఫినెట్గా మీకు క్లారిటీ, టైటిల్ క్లారిటీ దొరుకుతాయి. ఆ ప్రాజెక్ట్ గురించి, ఆ లొకేషన్ గురించి చూసుకో. ఎప్పుడైనా ప్రాపర్టీ కొనేటప్పుడు బిల్డర్ గురించి ఆలోచించాలి, ప్రాజెక్ట్ ఎమ్యూనిటీస్ గురించి ఆలోచించాలి, లొకేషన్ గురించి ఆలోచించాలి, డెవలప్మెంట్స్ ఆలోచించాలి, ఆ రెప్యుటేషన్ ఆఫ్ the builder, ఇవన్నీ ఆలోచించుకొని కొనుక్కుంటే మీకు డెఫినెట్గా లాస్ అయ్యే సందర్భాలు చాలా తక్కువ.
హ్మ్. ఓకే.
కాకపోతే కరెక్ట్గా ఎన్నుకోవాలి ప్రాపర్టీని. కరెక్ట్గా ఎన్నుకుంటేనే మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో మనం పెట్టుబడి పెట్టేదే లాభాల కోసం.
హ్మ్.
ఇప్పుడున్న ఫార్మా, అగ్రికల్చర్, మెడికల్, IT, సాఫ్ట్వేర్లు అన్నింటిలో పోలిస్తే రియల్ ఎస్టేట్లో వచ్చినంత త్వరగా ఏ డిపార్ట్మెంట్లో రావట్లేదు.
హ్మ్.
యుఎస్ గవర్నమెంట్ ఇప్పుడు వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ చాలా వీక్ అయింది. ఆ సాఫ్ట్వేర్లో జాబులు తీసేస్తే మళ్ళీ మన బయింగ్ కెపాసిటీ పడదు. ఎందుకంటే వెస్ట్ జోన్లో హైదరాబాద్లో పెట్టిన అందరూ I T corridor, I T employees, వాళ్ళకి ఇన్కమ్ పడిపోతే మళ్ళీ స్లో డౌన్ అవుతుంది.
హ్మ్.
జీరో అనే అవకాశం లేదు.
ఓకే.
సో డెఫినెట్గా నథింగ్ టు వరీ. రెసిడెన్షియల్లో పెట్టుకున్న ఎక్కువ రిటర్న్స్ కావాలంటే ఎక్కువ డబ్బులు ఉంటే కమర్షియల్లో పెట్టుకోవాలి. సో మీకు మీరు డిసైడ్ చేసుకోవాలి, రెసిడెన్షియల్ పెట్టుకోవాలా, కమర్షియల్ పెట్టుకోవాలా, అగ్రికల్చర్ ల్యాండ్ పెట్టుకోవాలా, ఫామ్ ప్లాట్ ఉంటే you take appointment with people like us. నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటే డెఫినెట్గా I will guide you and see that your safe, your investment is safe, protected and highly appreciable. So దీని మీద ఎటువంటి క్లారిఫికేషన్ కావాలన్నా, డౌట్స్ కావాలన్నా మన రియల్ టాక్స్ కానీ నన్ను కానీ కన్సల్ట్ చేస్తే will definitely help them out.
Okay.